అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ అశ్విని. అమెరికాలో తెలుగు సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన మిస్ తెలుగు యుఎస్ఏ అందాల పోటీల్లో హైదరాబాద్ అమ్మాయి చూర్ణికా ప్రియ కొత్తపల్లి సత్తా చాటింది. ఈ పోటీల్లో రన్నరప్గా నిలిచిన చూర్ణికా ప్రియ పీపుల్స్ చాయిస్ అవార్డును కూడా గెలుచుకుని 2 కిరీటాలను సొంతం చేసుకుంది. గ్రాండ్ ఫినాలే అమెరికాలోని డల్లాస్లో ఇర్వింగ్ ఆర్ట్స్ సెంటర్లో ఈ నెల 25న సాయంత్రం జరిగింది. 5 దశల్లో జరిగిన ఫైనల్స్లో Miss Telugu USA title runner ఆఫ్గా people's choice విభాగంలో 7,200 పైగా ఓట్లను సాధించి దాదాపు 1,300 ఓట్ల మెజార్టీతో చూర్ణికా ప్రియ అవార్డును సొంతం చేసుకుంది. గత 5 నెలలుగా జరుగుతున్న మిస్ తెలుగు యుఎస్ఏ అందాల పోటీల్లో సుమారు 5,000 మంది యువతులు పాల్గొన్నారు. వివిధ దశల్లో జరిగిన పోటీల్లో చూర్ణికా ప్రియ కొత్తపల్లి విజయం సాధిస్తూ ఫైనల్స్లో 2వ స్థానంలో నిలిచింది.